పత్రికా స్వేచ్ఛ, జర్నలిస్టుల బాధ్యతలు, విధులు, హక్కులు, జర్నలిస్టు పైన జర్నలిస్టుల పైన భౌతిక దాడులు, వీటి నివారణకు చర్యలు, దీని గురించి ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతూ ఉంది. ఈ మధ్య ఈనాడు దినపత్రిక వైకాపా నాయకులు పత్రికా స్వేచ్ఛను హరిస్తూ ఉంది, విలేకరులపైన దాడులు చేస్తూ ఉంది అనేసి మాట్లాడినారు. వాస్తవానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా ప్రజాస్వామ్యవాదులు. ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో అందరూ కూడా ప్రజాస్వామ్యవాదులు. చాలా సహనము ఓర్పు చాలా సహనము ఓర్పు కలిగిన వాళ్ళు. ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులు కానీ, మంత్రులు కానీ, ప్రజాప్రతినిధులు కానీ, పార్టీ నాయకులు కానీ ఎంత ఓర్పుగా ఎంత సహనంగా ఉన్నారంటే, ఎంత రెచ్చగొట్టినా ఎంత రెచ్చగొట్టినా ఎన్ని తప్పుడు రాతలు రాసినా, ఎన్ని తప్పుడు కూతలు కూసినా, ఎంత దుర్మార్గంగా బురద జల్లినా, దొంగలను వెనకేసుకొని నీతిమంతులను అవినీతి పరులని రాతలు రాసినా కూడా ఓర్పుగా వినడమో లేదా నెగ్లెక్ట్ చేయడమో చేస్తాను. ఈరోజు ఆంధ్రజ్యోతి, టీవీ ఫైవ్, ఈనాడు పత్రికల్ని నాకు తెలిసి ఈనాడు కూడా ఉండొచ్చు, బహుశా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బ్యాన్ చేసినాం. మా ప్రెస్ మీట్లకు రావద్దండి అని చెప్పినాం, మా మీటింగులకే రావద్దండి అని చెప్పినాం. మరి మీటింగులకు రావద్దండి, ప్రెస్ మీట్లకు రావద్దండి అని చెప్పినప్పుడు నువ్వు అదే పనిగా ఏబిఎన్ బ్యాడ్జ్ వేసుకొని వచ్చినటువంటి కృష్ణని మరి ఎవరు రెచ్చగొట్టి పంపించినారు? మరి ఈ మధ్యన హనుమంత్ రెడ్డి అని ఒక విలేకరిని వినరాని భాష మాట్లాడడానికి సభ్య సమాజం తలదించుకునేటువంటి భాషలో కొంతమంది తిట్టినారు. మరి ఇటువంటి సంఘటనలు తెలుగుదేశం పార్టీ నుంచి అనేకం సోషల్ మీడియాలో రాశాను. నా మీద కూడా సోషల్ మీడియాలో ఎన్ని రకాలుగా పచ్చ మీడియా, ఎల్లో జర్నలిజం అనేది అది జర్నలిస్టుకే జర్నలిస్టులకే ఆగిపోలే, పత్రికలకే ఆగిపోలే. సోషల్ మీడియా ఏదైతే తెలుగుదేశం పార్టీ ఓన్ చేసుకుందో ఐటీడీపీ ఐటీడీపీ వారి సోషల్ మీడియా ఆధ్వర్యంలో ఎంత దుర్మార్గంగా వ్యవహరిస్తూ ఉంది. ఈరోజు మేమేం ఐటీడీపీని, తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియాని ఈనాడు, జ్యోతి, టీవీ ఫైవ్ని వేరుగా చూడటం లేదు. అదంతా కూడా ఒక ముఠా. రాధాకృష్ణ అనేవాడు, రామోజీరావు అనేవాడు, టీవీ ఫైవ్ సాంబా అనేవాడు, chandrababunaidu, లోకేష్, వీళ్ళందరూ కూడా వేరే ఏం కాదే.
గతంలో వీళ్ళందరూ pawankalyan విడిగా పోటీ చేసినప్పుడు pawankalyan మీద కూడా బురద జల్లిన వాళ్ళే కదా, pawankalyan కూడా విమర్శ చేసిన వాళ్ళే కదా, హేళనగా మాట్లాడిన వాళ్ళే కదా. మరి నరేంద్ర మోడీని కూడా చాలా దుర్మార్గంగా మాట్లాడిన వాళ్ళే కదా. మరి ఇదే బాలకృష్ణ నరేంద్ర మోడీ గారిని ఆయన అనరాని బూతులు మాట్లాడితే ఒక ఒక సభలో, అది కూడా టెలికాస్ట్ చేసే కదా ఈ ఛానల్స్ గొప్పగా. ముందు మీరు మారాలా, వాస్తవాలను రాయాలా, వైఫల్యాలను రాయాలా, అదేవిధంగా ఒక కన్స్ట్రక్టివ్ అపోజిషన్ పార్టీగా తెలుగుదేశం పార్టీ వ్యవహరించాలా, దానికి తగ్గట్టుగా పత్రికలు కూడా ప్రభుత్వంలో తప్పులు ఎతకాల. ప్రభుత్వంలో తప్పులు ఎతికేది మానేసి క్యారెక్టర్ అసాసినేషన్ చేసుకుంటా వ్యక్తిత్వ హననానికి పాల్పడుతూ మీ జర్నలిస్టులు వాళ్ళ కుటుంబ పోషణ కోసము వాళ్ళు ఉన్న వృత్తిలో, వాళ్ళ వేరే వృత్తి ఏం చేత కాదు జర్నలిస్టులకి, అదొక ప్యాషను. జర్నలిజం అంటే ఈ దేశాన్ని చక్కదిద్దేటువంటి ఒక పవిత్రమైనటువంటి ఒక వృత్తి, ఒక యజ్ఞంలా భావించి ఈ జర్నలిస్టులు వివిధ పత్రికల్లో వివిధ ఛానల్స్లో వాళ్ళందరూ కూడా ఉద్యోగాల కోసము జీతాలు లేకుండా కూడా పనిచేస్తారు. ప్యాషన్, అవుట్ ఆఫ్ ప్యాషన్, జీతాలు లేకుండా పనిచేస్తూ ఉన్నారు. యాడ్స్ మీద ఆధారపడి పనిచేస్తున్నారు. పత్రికా యజమానులకి యాడ్స్ అడ్వర్టైజ్మెంట్ తీసుకొచ్చి వాళ్ళకి ఇస్తే దానిలో వచ్చే రెవెన్యూని బట్టి దాంట్లో పర్సంటేజ్ బట్టి జీతాలు ఇస్తాను. మీరే కెమెరాలు తెచ్చుకోండి అంటారు, మీరే కెమెరాలు కొనుక్కోండి అంటారు, మీరే బైకులు తెచ్చుకోండి అంటారు. వాళ్ళ బైకుల్లో వాళ్ళ కెమెరాల్లో వాళ్ళు పోయి వార్తలు సేకరించేది కాకుండా ఇన్వెస్టిగేటివ్ జర్నలిజం చేయాలి. ఇన్వెస్టిగేటివ్ జర్నలిజం చేసే సమయంలో ఎటువంటి ప్రాణాపాయానికైనా కూడా అవకాశం ఉంది. ఇంకా ఏదైనా సమాచారం సేకరించడానికి ఇన్ఫర్మేషన్స్ కోసము ఇన్ఫార్మర్లకు డబ్బులు ఇవ్వాల్సి వస్తుంది. వివిధ రాజకీయ పార్టీలో తమకున్న నెట్వర్క్ను వాళ్ళు ఉపయోగించాల్సి వస్తుంది. అందరితో ఫ్రెండ్లీగా ఉండే ప్రయత్నం చేస్తారు. నాతో అన్ని ఛానల్స్ వాళ్ళు ఫ్రెండ్లీగా ఉండే ప్రయత్నం చేస్తారు. నేను ఏదైనా స్పెల్ అవుట్ అవుతానేమో, ఏదైనా మాట్లాడతానేమో అని మాట్లాడతారు, నాతో కన్వర్జేషన్ చేస్తారు. నేను ఏదైనా కాంట్రవర్సీ మాట్లాడితే దాని మీద లీడ్ తీసుకుందామనేసి. అట్లా ఎవరినైనా కూడా ప్రతి ఛానల్లో కూడా వాళ్ళ ఉద్యోగ ధర్మం అది. ఆ ఉద్యోగ నిర్వహణలో, విధి నిర్వహణలో ఎక్కడైనా తప్పులు జరుగుతాయి, తప్పులు జరుగుతాయి. దీన్ని ఒక పార్టీకి ఆపాదించడం కరెక్ట్ కాదు. మరి మీరు ఏమంటారు? ఇక్కడ ఉన్నటువంటి బాలపోతన్న నాకు చాలా ఆప్తుడు, గత ఇరవై ఐదు సంవత్సరాలుగా నాతో ప్రయాణం చేస్తూ ఉన్నాడు రాజకీయంగా. మా సొంత మండలం ఆత్మకూరు మండలం సిద్ధరాంపురం గ్రామము. ఎన్నికల రోజున రెండు వేల పంతొమ్మిది పోలింగ్ రోజున ఆ గ్రామంలో ఉన్నటువంటి paritala sunitha బంధువులు, అగ్రవర్ణాల వాళ్ళు ఇతను పోలింగ్ ఏజెంట్గా కూర్చోంటే బయటికి ఇచ్చి కొడితే ఆ రోజు నాలుగైదు కుట్లు పడినాయి, గాయాలైనాయి. మళ్ళీ పోలీసులు వచ్చి అదే రక్తం ఓడుతూ ఉంటే అట్లనే పోలింగ్ ఏజెంట్ కూర్చొని ఎలక్షన్ జరిపినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వీర విధేయుడు. ఇతనికి మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్ ఇచ్చాము, మండల కన్వీనర్గా ఆరేడేళ్ళు చేశాడు. ఇతను స్టేజ్ పాస్ తీసుకొని మన సభలో స్టేజ్ మీద ఉన్నాడు. మీటింగ్ అయిపోయినాక వచ్చేటప్పుడు మా వెహికల్స్లో ఎక్కడానికి ఆయన ప్రయత్నం చేసినప్పుడు మా మా వెహికల్స్లో ఎక్కినాడు ఎక్కినాడు బహుశా హరి వెహికల్ అనుకుంటా, వెహికల్ ఎక్కినాడు. ఒక ఎమ్మెల్సీ చిత్తూరు జిల్లా ఆయన వచ్చి, అన్న నాకు ఇబ్బంది అవుతుంది, ఇంత జనంలో దారి తప్పిపోతానేమో మీరు ఎక్కించుకోండి అంటే మా వాళ్ళు ఆయనను ఎక్కించుకున్నారు. ఆ క్రమంలో నేను నడుచుకుంటూ పోతానులే అన్న అని పోయినాడు పోయినాడు సుమారు ఐదున్నర ఆరున్నర ఆ సమయంలో మరి ఇతని పైన దాడి చేసినారు, ఆరు కుట్లు పన్నాయి. కుమార్ హాస్పిటల్లో అడ్మిట్ చేస్తే నేను కూడా పోయినా, ఆరు కుట్లు పన్నాయి. మరి ఎవరు దాడి చేసినట్టు? తెలుగుదేశం పార్టీ వాళ్ళే దాడి చేసింటారని మా అభిప్రాయం కూడా. తెలుగుదేశం పార్టీ వాళ్ళే దాడి చేసింటారని నా అభిప్రాయం. ఆయన ఇంకా ఇప్పుడు కూడా చెప్పట్లే ఎవరెవరు ఎవరు దాడి చేశారని. మేము ఆ రోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు, ఆ పార్టీ నాయకులు కాసుకొని అసూయతో ఇంత పెద్ద మీటింగు పది లక్షల మంది వచ్చిన సభ సక్సెస్ చూసి ఓర్వలేక పార్టీలో ప్రముఖుడైనటువంటి వ్యక్తి ఒంటరిగా దొరికితే అతి సమీపం నుండి రాయి తీసి మొగానికి విసిరితే పెదవి పగిలి రక్తం ఓడుతా రక్తగాయాలతో ఆయన కుమార్ హాస్పిటల్లో తీసుకొచ్చి ఆయన అడ్మిట్ చేసినారు. ఈ ఈ ఫోటోలు కూడా ఈ ఫోటోలు కూడా దెబ్బ చూపిస్తారు. మరి దీన్ని ఏమనాలా? ఆ రోజు రాత్రి దెబ్బలు తగిలినప్పుడు ఏమనాలా? ఎవరు మరి ఆంధ్రజ్యోతి వాళ్ళు దాడి చేసినారనల్లా, ఈనాడు వాళ్ళు దాడి చేసినారనల్లా, మరి చంద్రబాబు దాడి చేయించాడు అన అనల్లా, పోనీ స్థానికంగా ఉన్నటువంటి టీడీపీ నాయకులు దాడి చేశారని చెప్పాలనా? ఏం చెప్పాలా?
ఒక అంత పెద్ద కార్యక్రమం జరిగినప్పుడు పది లక్షల మంది వచ్చినప్పుడు చూడ్డానికి వచ్చే వాళ్ళు ఉంటారు, వైఎస్ఆర్ అభిమానులు కాకుండా చూడ్డానికి వచ్చిన వాళ్ళు ఉంటారు. ఏం జరుగుతుందో విందామనేసి ప్రతిపక్షం వాళ్ళు వినడానికి వచ్చుంటారు, అందరూ వచ్చుంటారు. మరి జరిగిన దాడిలో వాస్తవాలను ఆ ఫిల్మ్ ఏదైతే వీడియో బయటకు వచ్చిందో, ఎవరైతే అది దగ్గరగా ఉండి షూట్ చేసినారు, ఒక మనిషిని అమానవీయంగా దాడి చేసి కొడతా అంటే వాళ్ళని ఆ దాడి నుంచి తప్పించే ప్రయత్నం చేయాలా. అదే ఏబిఎన్కి సంబంధించినటువంటి ఇంకొక ఉద్యోగి కూడా అక్కడి నుంచి జారుకోవడం కూడా గమనిస్తూ ఉంది. మరి అతను అమానవీయంగా అతన్ని కొడతా అంటే ఎవరు రక్షించే ప్రయత్నం చేయలే, వీడియో తీస్తా అన్నారు. నేను అది నేను ఆ దాడి కరెక్ట్ అని నేను చెప్పడంలే. ఇందుకు దారి తీసిన పరిస్థితులు ఏంది, ఎవరిది తప్పు, ఎవరు బాధ్యత వహించాలా? ఏబిఎన్ రాధాకృష్ణ బాధ్యత వహించాలా, chandrababunaidu బాధ్యత వహించాలా? ఏబిఎన్ ఆంధ్రజ్యోతి విలేకరి మీద దాడి జరిగినా, కర్నూలులో ఈనాడు పార్టీ కార్యాలయం పైన దాడి జరిగినా బాధ్యత వహించాల్సింది మీ నాయకత్వ వైఫల్యాల వల్ల తెలుగుదేశం పార్టీ అధికారం కోల్పోయి మీరు దుర్మార్గాలు చేసి హామీలు ఇచ్చి అమలు చేయకుండా ప్రజలను మోసి మీరు మీరు అధికారాన్ని కోల్పోయి మళ్ళీ అధికారం లేక రావడానికి పనిచేస్తున్న ప్రభుత్వాన్ని తగ్గించి చూపేటువంటి ప్రయత్నము, పలచన చేసేటువంటి ప్రయత్నం చేయడానికి మీరు మీడియాను ఉపయోగించుకుంటా ఉన్నారు. మీకు ఎవరు మీ సోషల్ మీడియాను ఉపయోగించుకుంటా ఉన్నారు. మీకు జనం రావడంలే, కలిసి రావడంలే, మీరు ఎంతో రెచ్చగొడతా ఉన్నారు, ఎంతో రెచ్చగొడతా ఉన్నారు ప్రజల్ని. తొమ్మిది పథకాలు వచ్చిన వ్యక్తికి పదో పథకం రాకపోతే చూసారా చూసారా మేము వస్తే ఇస్తామంటున్నారు. స్పెసిఫైడ్ యూనివర్సిటీస్లో విదేశీ విద్యకు సంబంధించి నోటిఫైడ్ యూనివర్సిటీస్లో మాత్రమే మేము డబ్బులు చెల్లిస్తాం ఎన్ని కోట్లైనా అనేసి ప్రభుత్వం చెప్తా ఉంటే, మేము వస్తే ఎక్కడైనా ఇస్తామంటారు, మేము వస్తే ఏదైనా చేస్తామంటారు. అంటే ప్రజల్ని ఆశ కల్పించడము, మోసం చేయడము మీ విధానం. మరి మీలో నిజాయితీ ఉండి మీ పరిపాలన ఇరవై ఒక్క సంవత్సరాలు సాగింది తెలుగుదేశం పార్టీ పరిపాలన. ఈరోజు కూడా మీరు చెప్పుకోవడానికి ఫలాంది చేశామని కూడా ఏది చెప్పుకోవడానికి లేదు. మరి మీ వైఫల్యాల వల్ల మీరు అధికారం కోల్పోతే ఎందుకు ఆంధ్రజ్యోతి విలేకరులు దెబ్బలు తినాలా మీకోసం తప్పుడు రాతలు రాసి? ఎందుకు ఈనాడు విలేకరులు దెబ్బలు తినాలా మీకోసం తప్పుడు రాతలు రాసి? ఎందుకు నష్టపోవాలా ఆంధ్రజ్యోతి, టీవీ ఫైవ్, ఈనాడు విలేకరులు? మరి మీరు మీరు చేస్తున్నది ఏంది? తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఒక తెలుగుదేశం పార్టీ నాయకుడి కుమారుడిని ఐటీడీపీ అధ్యక్షునిగా పెట్టుకుని మీరు ఒక నిమిషం, మీరు చేసింది ఏంది? లండన్ నుంచి కాల్స్ చేయించి, లండన్ నుంచి పోస్టులు పెట్టించి, విదేశాల నుంచి పోస్టులు పెట్టించి దాన్ని హైర్ చేసుకొని మనుషుల్ని ఓ పదిహేను ఇరవై మందిని హైర్ చేసుకొని పదిహేను ఇరవై మందిని హైర్ చేసుకొని వాళ్ళ ద్వారా ఒక్కొక్కరిని ఒక్కొక్కరు ఒక జిల్లాని కంట్రోల్ చేసుకుంటా ఒక్కొక్క జిల్లాకి రెండు మూడు వందల మందికి మీరు రీఛార్జ్ చేస్తూ మొబైల్స్లో అసలు దారుణమైన పోస్టులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల కుటుంబ సభ్యులపైన దారుణమైన పోస్టులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపైన దుర్మార్గమైన పోస్టులు. ఇది ఇది ఏ విలువలకు ఏ విలువలకు అర్థం పడుతుంది? ఇది రాజకీయంగా తెలుగుదేశం పార్టీ విలువలు లేకుండా ప్రవర్తిస్తూ ఉంది. మీ వ్యాపార భాగస్వాములు, చంద్రబాబుకు వ్యాపార భాగస్వాములు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంటే లబ్ధి పొందినటువంటి రామోజీరావు, లబ్ధి పొందినటువంటి రాధాకృష్ణ, లబ్ధి పొందినటువంటి టీవీ ఫైవ్ సాంబమూర్తి తదితరుల కోసం, మీ లాభం కోసం మీ విలేకరులను బలెందుకు పెడుతున్నారు? మరి దీనికేం సమాధానం చెప్తారు? ఈనాడు పత్రిక రాసే ముందు నాకు కూడా వంద సార్లు అనిపించింటుంది, నాకు కూడా వంద సార్లు అనిపించింటుంది. దుర్మార్గంగా మా మీద, మా కుటుంబ సభ్యుల మీద, మా తండ్రి గారి మీద దుర్మార్గంగా కూడా మీరు రాస్తా అన్నప్పుడు, సోషల్ మీడియాలో మీరు పెడతా ఉన్నప్పుడు నాకు కూడా అనిపించింటుంది. ఒక చదువుకున్న వ్యక్తిగా, బాధ్యత కలిగిన శాసనసభ్యుడిగా నన్ను నేను సంభాళించుకోగలిగా, దిగమింగుకోగలిగా, బాధను అణుచుకోగలిగాం. మా కుటుంబంలో మా అమ్మను కూడా వదిలిపెట్టలే, మా నాన్నను వదిలిపెట్టలే, మా వదిన వదిలిపెట్టలే. అందరి మీద దుర్మార్గంగా గతంలో కేసులు పెట్టారు, ఇప్పుడు పత్రికలకు రాపిస్తా రాపించిన విషయాన్ని మేము ఎవరు కూడా మర్చిపోమే. మా మనసులో అది ఉంటుంది, ఎక్కడికి పోతుంది? మరి మా మా ఒక శాసనసభ్యుని ఈ కుటుంబాన్ని అన్యాయంగా బజార్కి ఇచ్చినప్పుడు, దుర్మార్గంగా బురద చల్లినప్పుడు ఆ శాసనసభ్యునితో పాటు పనిచేసే వేలాది మంది కార్యకర్తలకు ఆ నొప్పి ఉండదా? మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారి సతీమణిని, వారి కుటుంబ సభ్యులపైన దుర్మార్గంగా మీరు వార్తలు రాయించినప్పుడు, వారి పిల్లల జీవితాలని కూడా ఇబ్బంది పెట్టేలా వార్తలు రాయించినప్పుడు ఇది మాకు ఆ బాధ కలగదా? గతంలో నేను కూడా మాట్లాడాను, నేను కూడా భారతమ్మ మీద ఇష్టానుసారము మీడియాలో వక్రీకరించి రాస్తే మాట్లాడాను నేను కూడా. మాకు నొప్పి కలగదా? మరి తప్పెవరిది? Every action has its equal and opposite reaction ఉంటుంది.
మరి ఎక్కడ ఎక్కడి నుంచి దీన్ని ఫుల్ స్టాప్ పెడదామని ఆలోచన చేస్తున్నారు మీరు? ఇంకా ప్రేరేపిస్తూ ఉన్నారు. ఇంకా నలుగురు విలేకరులు, ఆంధ్రజ్యోతి విలేకరులు నలుగురు చచ్చిపోతే బాగున్నాం, దీన్ని చూపించే రాష్ట్రం అంతా కూడా మేము ఈ విష ప్రచారం చేసి తెలుగు తెలుగుదేశం పార్టీ శ్రేణులన్నీ కూడా కలిపి జగన్మోహన్ రెడ్డి గారికి దాన్ని ఆపాదించి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దాన్ని ఆపాదించి అధికారంలోకి వద్దామని శవరాజకీయాలు చేసే కూడా సిద్ధంగా ఉంది తెలుగుదేశం పార్టీ. మీడియా మిత్రులారా, ఒక్కటే చెప్తా ఉన్నాం, కృష్ణ మీద దాడి మేము ఖండిస్తూ ఉన్నాం, గతంలో కూడా చెప్పాం, ఇప్పుడు కూడా చెప్తున్నాం. కానీ ఆ దాడికి కారణమైన వాళ్ళ చంద్రబాబు నాయుడు, లోకేష్, రాధాకృష్ణ, రామోజీరావు మరియు సాంబమూర్తి, ఈ దాడికి కారణమైన వాళ్ళు వాళ్ళు ఆయా మీడియాలు, ఇందాక నేను చెప్పినటువంటి పత్రికలు, ఛానళ్ళకు సంబంధించినటువంటి రిపోర్టర్లను, కెమెరామెన్లను, వాళ్ళను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుని మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేల మీద బురద జల్లేదానికి ఉపయోగిస్తున్నటువంటి వాళ్ళది ఈ బాధ్యత. ఇప్పటికైనా ఆలోచన చేసి మనస్సాక్షికి అనుకూలంగా మీరు మారండి, వాస్తవాలు మాత్రమే రాయండి. thopudurthi prakash reddy అనే వాని దగ్గర రెండు వేల కోట్లు ఉందనేసి chandrababunaidu మాట్లాడినారు. మరి ఏమి ఆధారాలతో మాట్లాడినాడు, ఏం సాక్ష్యాలతో మాట్లాడినారు? దాన్ని అన్ని అన్ని మీడియా ఛానళ్ళు, అన్ని పత్రికలు కూడా రాశాయి. మరి ఒక నాలుగు నెలల తర్వాత ఆంధ్రజ్యోతి పేపరు, ఆంధ్రజ్యోతి ఛానల్ ఐదు వందల కోట్లు ఉన్నాయని రాసింది. అదే ఆంధ్రజ్యోతి గతంలో రెండు వేల కోట్లు ఉన్నాయని రాసింది. మరి ఈ పదిహేను వందల కోట్లు ఎక్కడ పోయింది? ఎక్కడ పోయినాయి మీడియా విలువలు? మీరు రాసేటప్పటికి ఎక్కడ శాంక్టిటీ ఏముంది? మీ పట్ల విశ్వస విశ్వసనీయత ఎట్లా ఎక్స్పెక్ట్ చేస్తారు మీరు? క్రెడిబిలిటీ ఏముంటుంది మీది? శాంక్టిటీ ఏముంటుంది మీ రాతలపైన? నేను యాభై కోట్ల రూపాయలకి నా ఆస్తుల్ని ఇస్తాను, మీరు ఎవరైనా రండి కొనుక్కోండి అని చెప్తే కూడా దాన్ని మీరు ప్రచారం చేయరు, ప్రసారం చేయరు. బురద జల్లేస్తాము, కడుక్కోవడానికి అవకాశం ఇవ్వము. మీరు రాజకీయంగా దాని నుంచి గెయిన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మా పార్టీ శ్రేణులందరూ కూడా మా మీద అసూయపడాలా, ప్రజలందరూ మమ్మల్ని దుర్మార్గులుగా భావించాలా, ఏదో ప్రజాధనం మేము దోపిడీ చేసినామని భావించాలా? ఆ విధంగా ఎమ్మెల్యేల క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తూ ఎన్నికల్లో మీరు గెలవాలా, గెలిచి వచ్చి మళ్ళీ దోపిడీ చేయాలి. ఎందుకైనా మీడియా ఉన్నది, ఎందుకైనా ఛానల్ ఉన్నది. మరి ఇతర ఇతర ఛానల్స్ విలేకరుల పైన దాడులు జరిగినా, వాళ్ళ పట్ల ఎవరైనా కూడా దుర్మార్గంగా వ్యవహరించినా, ఫోన్లు చేసి బెదిరించినా మీడియా మిత్రులందరూ కలిసి వెళ్తా అన్నారా? ఎస్పీ గారిని కలుస్తా అన్నారా? మరి ఈరోజు మా దగ్గర విలేకరులందరికీ ఇళ్ల పట్టాలు కూడా ఇచ్చామే.
రెండు మూడు చోట్ల ఇళ్ల పట్టాలు ఇచ్చామే. మేమేమైనా వాళ్ళు మాకు అనుకూలంగా రాసిన వాళ్ళకి ఇచ్చినామా? మీడియాలో అప్లై చేసుకున్న వాళ్ళందరికీ, అర్హత కలిగిన వాళ్ళందరికీ ఇచ్చాం. మరి మాకు లేని పక్షపాతం మీకెందుకు? నాయకులకు లేని పక్షపాతం మీకెందుకు? ఇందులో మీడియా మిత్రులు ఎవరైతే జర్నలిస్ట్ మిత్రులు ఉన్నారో వాళ్ళలో అర్హత కలిగిన వాళ్ళందరికీ పథకాలు వస్తున్నాయి కదా. మా ప్రభుత్వంలో ఎక్కడ కూడా అన్ని ఛానళ్ళ విలేకరులు, అన్ని ఛానళ్ళ ఫోటోగ్రాఫర్లు, అన్ని ఛానళ్ళకు సంబంధించినటువంటి ఉద్యోగులు ఎవరైనా కానీ అర్హత కలిగితే పథకాలు ఇస్తా అన్నారు కదా ప్రభుత్వం నుంచి, అన్నీ వస్తున్నాయి కదా. మేము ఎక్కడ కూడా ప్రభుత్వం పక్షపాతం చూపట్లే, ఎమ్మెల్యేల పక్షపాతం చూపట్లే. ఎందుకు మీకెందుకు ఆ పక్షపాతము? ఎవరి సలహా సూచనల మేరకు ఆ పక్షపాతము? పొట్టకోటి కోసము దుర్మార్గాలు చేయాల్సిన అవసరం ఉందా? తెలుగుదేశం పార్టీని మీరు గద్దెనెక్కించడానికి మీరు త్యాగాలు చేయాల్సిన అవసరం ఉందా? మీరు ప్రాణాల మీద తెచ్చుకోవాల్సిన అవసరం ఉందా? ఆలోచన చేయండి. ఈ సమాజంలో వాస్తవాలను వెలికి తీసేటువంటి ఒక పవిత్రమైన బాధ్యత మీకు మీకుంది, మీ పైన ఉంటారు. గతంలో ప్రభుత్వాన్ని కూల్చేసిన వార్తలు ఉన్నాయి, స్కాములు బయటపెట్టినటువంటి వార్తలు ఉన్నాయి. సిబిఐ ఎంక్వైరీలు జరిగి, సిఐడి ఎంక్వైరీలు జరిగి తమంతకు తామే రాజీనామాలు చేసిన ముఖ్యమంత్రులు ఉన్నారు. మరి ఈరోజు ఎక్కడికి పోయింది ఆ విలువలు? ఎక్కడికి పోయినాయి? మీరు రాసిన దాంట్లో వాస్తవాలు ఉంటే మనస్సాక్షి మీద బతికేటువంటి ఏ రాజకీయ నాయకుడు కూడా దాన్ని తిరస్కరించడు. అవును, జరిగింది పొరపాటు, దిద్దుకుంటామంటారు. మేము ఫలానా దగ్గర దోపిడీలు చేశామని మీరు చెప్పగలిగితే రాజీనామాలు చేస్తాం. నిజంగా చేస్తే రాజకీయం అనేది వృత్తి కాదు, సేవ చేయడానికి ప్రజలు ఇచ్చిన ఒక అవకాశం. పదవిలోకి వచ్చిన వాడికి, పదవిలోకి రాని లక్షల మంది కార్యకర్తలుగా, పార్టీ శ్రేణులుగా ప్రజలకు సేవ చేస్తూ ఉన్నారు. ఏ లాభం ఆశించకుండా ఒక పవిత్రమైనటువంటి బాధ్యత రాజకీయ పార్టీలో కొనసాగడం. దొంగతనాలు చేయడానికో దోపిడీలు ఆశించో కాదు. నిన్న వచ్చిన పది లక్షల మందిలో ఎంతమందికి ఎంతమందికి ఎన్ని కోట్ల రూపాయలు సంపాదించి పెట్టింటుంది పార్టీ? వాళ్ళ ఇళ్లలో భోంచేసి వాళ్ళ కష్టాన్ని నమ్ముకొని వాళ్ళ పిల్లల్ని చదివించుకుంటూ వాళ్ళ కుటుంబాల్ని పోషించుకుంటూ జగన్మోహన్ రెడ్డికి జైగొట్టాలా, జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ ముఖ్యమంత్రిని చేసుకోవాలా, ఇటువంటి వాడు మా రాష్ట్రానికి కావాలనేసి ఇక్కడికి వచ్చి ఎలుగెత్తి జగన్మోహన్ రెడ్డి పేరుతో ఆయన జై కొట్టి దొమ్మలు జరుచుకొని నేనున్నాను జగనన్న అని చెప్పిపోయేవాడే కార్యకర్త. మరి అటువంటి కార్యకర్తలకు ఎందుకు నొప్పి కలిగింది ఆంధ్రజ్యోతి విలేకరిని చూస్తానే?
మరి నిజంగానే నొప్పి కలిగి దాడి చేశారా లేదా ప్రేరేపితమైనటువంటి చర్యనా? దీని మీద ఎంక్వైరీ జరగాల. ఎస్పీ గారిని కోరాం, ఎంక్వైరీ చేయండి, యాక్షన్ తీసుకోండి. అంతేగాని దీనిని పార్టీలకు ఆపాదించడం ఎంతవరకు కరెక్ట్? కర్నూలులో దాడి చేశారు, దానికి కారణాలు శోధించండి, కేసులు పెట్టండి, పార్టీలకు ఎందుకు ఆపాదిస్తారు? అదేవిధంగా మీరు రాసేటువంటి వార్తల మీద కూడా ఒకటికి రెండు సార్లు చూసుకోండి. మీరు పంపించే వార్తలు మీ డెస్క్లో ఏమవుతున్నాయి, మీ స్టేట్లో ఎడిషన్లో ఏం జరుగుతుంది కూడా చెక్ చేసుకోండి. మీరందరూ బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది. మీరందరూ తప్పుదోవ పడితే రాష్ట్రం చెడిపోతుంది. మీరందరూ కలిసి ఎల్లో మీడియా ఏదైనా తప్పుడు వార్తలు రాసి ప్రభుత్వాన్ని గద్దె దించుతామంటే అది అమాయకత్వమే. కాబట్టి పత్రికా విలువలు పాటించేటువంటి ప్రతి ఒక్క పత్రికకు, విలేకరికి అందరికీ కూడా మా పార్టీ మద్దతు ఉంటుంది. మేము బాధ్యత వహిస్తాం. అమాయకులైన కెమెరామెన్లను, అమాయకులైన జర్నలిస్టులపైన ఎవరు దాడులు చేసినా కూడా మేము ఖండిస్తాం. దాన్ని చర్యలు తీసుకోమని మేము చట్టాన్ని కోరుతాం, కోరినాం కూడా. అదేవిధంగా కుక్డ్ అప్ స్టోరీస్ రాసి ఫర్ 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 గెయిన్ మీరు మళ్ళీ మేము ఈరోజు బాగా వార్తలు రాసి రేపు ప్రభుత్వం లేకొస్తే ఏదో చేసుకోవచ్చు అనేసి అంటే చూస్తున్నాం. ఆంధ్రజ్యోతి విలేకరులు గత ప్రభుత్వంలో ఆన్లైన్లో భూములు ఎక్కించుకున్నారు. ఆత్మకూరులో సుభాన్ అనేవాడు ఒకడు, ఇక్కడ కూడా నాకు తెలిసి ఏదో పేర్లు గుర్తులేదు, కొడిమి దగ్గర కూడా ఐదు ఐదు ఎకరాలు భూములు ఆన్లైన్లో పేర్లు ఎక్కించుకున్నారు. వాళ్ళు సాగులో లేరు, ఆల్రెడీ వాళ్ళకి ఎక్సెస్ ల్యాండ్స్ ఉన్నాయి. ఇళ్ల పట్టాలకు ప్రభుత్వం ఆ భూముల్ని తీసుకుంటే దానికి సహకరించడం లేదు. అంటే మీరు రాసేటువంటి వార్తల్లో నిజం ఉంటే మీరు ఎవరి గురించి ఎవరి మీద ఆలోచన చేయాల్సిన పనిలే, ఆశించాల్సిన పనిలే. మీరు ఒక పార్టీని, ఒక నాయకుడిని, ఒక ఎమ్మెల్యేని డ్యామేజ్ చేసేలా వార్తలు రాస్తే ఆ ఎమ్మెల్యే మీద పోటీ చేసే వాళ్ళకి గెయిన్ జరుగుతుంది కాబట్టి వాళ్ళ నుంచి మీరు ఏదో ఆశించి చేస్తున్నారు, కనపడుతూ ఉంది ఈ రకంగా నేను చెప్పిన రెండు మూడు ఎగ్జాంపుల్స్లో. కాబట్టి ఆ రకంగా ఆశించుకోకుండా పత్రికా విలువలు పాటించమని కోరుతూ చట్టపరమైన చర్యల్ని తప్పనిసరిగా ఎస్పీ గారు తీసుకుంటారు. విపరీత ధోరణితో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద బురద జల్లేటువంటి కార్యక్రమాలను ఇప్పటికైనా స్వస్తి పలకమని కోరుతాను.
Please subscribe dot news.